Hi friends, welcome back to my channel Aswini nine zero eight zero. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే చికెన్ గ్రేవీ చేశాను చూడండి ఫ్రెండ్స్. రాగి సంగటికి చికెన్ గ్రేవీకి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎంత టేస్టీగా ఉంటుందో, తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. ఈ నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను చికెన్ చేయబోతున్నాను. ఎలా చేయబోతున్నానో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి, వేసుకోవాలి. ఉల్లి వెల్లుల్లి ఉల్లిపాయ అయితే బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత టమాటో, ఉల్లిపాయ వేగిన తర్వాత టమాటో వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగితేనే చికెన్ గ్రేవీ అనేది చాలా బాగా టేస్టీగా ఉంటుంది. టమాటో అయితే బాగా వేగాలి. వేగే వరకు మనము గ్రేవీకి అయితే మసాలా వేసుకుంటాం, చూద్దాం రండి. ఏడు ఎనిమిది పచ్చిమిర్చి వేసాను, పది దాకా వెల్లుల్లి వేసాను, ఒక చిన్న పీస్ అల్లం వేసాను, చెక్క లవంగం అయితే వేస్తున్నాను. ఇదైతే నీళ్ళు పోయకుండా బరక బరకగా మిక్సీకి పట్టుకోవాలి. ఇందులోకైతే కొత్తిమీర వేసాను, ఇందులోకే పుదీనాను వేస్తున్నాను. ఇవన్నీ వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు దంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని ఈ టమాటా దాన్ని ఈ టమాటాలో వేసా వేయాలి. వేసుకొని అయితే కలుపుకోవాలి. ఇందులోకైతే అల్లము అల్లం మళ్ళీ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి అన్నీ పచ్చివే వేసాం కదా, ఆ పచ్చి వాసన అంతా పోవాలి. బాగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఇందులోకి చికెన్ వేయాలి. చికెన్ అయితే బాగా వే వేయించుకోవాలి. మసాలా బాగా పట్టేలా ఉండాలి. అప్పుడే గ్రేవీ అయితే చాలా బాగుంటుంది. ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి.
హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది, అంత బాగుంది. మసాలా అడుగంటకుండా అప్పుడప్పుడు చికెన్ గ్రేవీని కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో ఒకసారి. ఇప్పుడైతే చికెన్ మసాలా కొంచెం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి. ఇప్పుడైతే హాఫ్ స్పూన్ పెప్పర్ వేసుకోవాలి. పెప్పర్ వేసుకుంటే గ్రేవీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూస్తాం రండి. చాలా టేస్టీ అండ్ చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.